నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. భైరవ వేతాళ విద్యలు దేశంలో బాగా అందరికీ తెలిసినటువంటి పేర్లు. సిద్ధ సాధకులైనటువంటి వ్యక్తులు, సిద్ధులు సంపాదించుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఈ విద్యలను చేయాలి అని చెప్పి చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఏమిటనంటే ఈ విద్యలు చేయాలి అని అంటే భైరవుడు బేతాళుడు ఇద్దరు కూడా శ్మశాన అధిదేవతలు. శ్మశానాలలో చేసే ప్రక్రియలను మేము అంగీకరించము. ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా అని అంటే తప్పకుండా ఉన్నాయి. శివాలయంలో రుద్ర సన్నిధిలో ఈ మంత్రాలు చేస్తే వాళ్ళు శివస్వరూపులు కనుక తప్పకుండా మంత్రసిద్ధిని అనుగ్రహిస్తాడు శివుడు. కనుక ఈ విద్యలు అలా చేయొచ్చు. భైరవ తంత్రంలో ఒక చోట అయ్యేటట్టయితే భైరవుడు బేతాళుడు ఇద్దరు కూడా సోదరులుగా పుట్టినటువంటి ఒక కథ కూడా మనకు కాళికా పురాణంలో కనిపిస్తుంది. సరే, ఏదైనప్పటికీ కూడా ఇద్దరు ప్రసిద్ధులైనటువంటి దేవతలు, రుద్రస్వరూపం భైరవుడు, అలానే భయంకర రూపుడు శ్మశానాధిపతి బేతాళుడు. కనుక ఈ ఇద్దరి మంత్రాలు కూడాను కావలసినటువంటి వాళ్ళు ముఖ్యంగా చాలామంది బేతాళ విద్యలు చేస్తారు. బేతాళ విద్యలు చేస్తే ఆయన రకరకాలైనటువంటి సృష్టి వస్తు సృష్టి చేస్తూ ఉంటాడు. ఇతర దుష్టగ్రహములను అన్నింటినీ కూడా పారద్రోలుతూ ఉంటాడు. అందువల్ల చాలామంది బేతాళ విద్య అంటే మోసపడుతూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు చెయ్యాలి అని చెప్పి. అయితే చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటివి. ఈ తీవ్ర విద్యలలో ఏమిటి అని అంటే వాళ్ళు చాలా పరీక్షలు చేస్తారు సిద్ధించే ముందుగా. ఇప్పుడు విక్రమార్క చక్రవర్తి లాంటి వాడు బేతాళ వశీకరణాన్ని పొంది వెయ్యేళ్ళు జీవించగలిగాడు. బేతాళుడి యొక్క వరం వల్ల ఆయన వెయ్యి సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసేటువంటి అనుగ్రహాన్ని పొందాడు. ఆ విక్ర భట్టి విక్రమార్క కథలు చాలా ప్రసిద్ధమైనటువంటివి. ఒక గురువు ఒకడు ఒక యోగి లాగా ఉన్నటువంటి వ్యక్తి వచ్చి రోజు విక్రమార్కుడికి ఒక పండు ఇచ్చి వెళ్ళేవాట. ఒక పండే ఇది కదా అని అవతల పెట్టేవాడు. ఒకరోజు ఆ ఇస్తూ ఉంటే ఆ పండు తీసుకొని అవతల పెట్టబోతూ ఉంటే కింద పడింది. దాంట్లో ఒక రత్నం ఉన్నది. మిగిలిన పండ్లు తెప్పించి చూస్తే రత్నాలు కనిపిస్తున్నాయి. రోజూ రత్నం ఇస్తున్నాడు ఈయన, ఏమిటి నా నుండి ఆశించేది అని చెప్పి ఒకరోజు ఏం కావాలి మీకు అంటే నేను ఏదో రాత్రిపూట పూజ చేసుకుంటూ ఉంటాను, ఆటంకాలు కలగకుండా మీరు సహాయం చేయాలి అని అడిగాడు. అడిగితే సరేనన్నాడు ఈయన. అర్ధరాత్రి ఏకాంతంగా శ్మశానానికి రావాలి, ఎవరూ తోడుండకూడదు. విక్రమార్కుడికి భయమేమున్నది, ఆయన వెళ్ళాడు. వెళితే నేను ఈ పూజ చేసేటువంటి చోటికి, ఈ బేతాళ ప్రదేశానికి శ్మశానంలో ఉన్నటువంటి శవాన్ని నువ్వు తీసుకొని రావాలి. అలాగే అన్నాడు ఆయన. శ్మశానంలోకి వెళ్ళి శవాన్ని తీసుకొని వస్తూ ఉంటే ఆ శవాన్ని బేతాళుడు ఆవహించి రకరకాల కథలు చెప్పి ప్రశ్నలు వేసి ఈయన పరీక్ష పెట్టేవాడు. పరీక్షలో కనుక తెలిసి చెప్తే పర్వాలేదు, తెలియకుండా అబద్ధం కనుక చెప్పేటట్టయితే తల పగులుతుంది అంటాడు బేతాళుడు. ఇలా చాలాసార్లు అతడు పరీక్ష చేశాడు, పరీక్షల్లో గెలుస్తూ ఉంటాడు. చిట్ట చివరికి ఏదో ఒక ప్రశ్న వేస్తాడు, దానికి సరియైన సమాధానం తోచదు. దీనికి సరియైన సమాధానం లేదు అని చెప్పాడు విక్రమార్కుడు. చెప్పకుండా ఊరుకున్నాడు అన్నమాట మౌనంగా. అప్పుడు బేతాళుడు, ఇప్పుడు నువ్వు గెలిచావు, నీకు నేను చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నిన్ను చంపి నన్ను వశీకరణం చేసుకోవాలని అతడు ప్రయత్నిస్తున్నాడు కనుక వాణ్ణే చంపు, నీకు నేను వశమవుతాను అని అంటుంది. అలానే ఆ మాంత్రికుడిని చంపి విక్రమార్కుడు బేతాళ వశీకరణాన్ని పొందాడు అని చెప్పి చెప్తారు. ఇలా బేతాళ విద్యలు చాలా ప్రసిద్ధమైనటువంటివి, దీర్ఘాయువును ప్రసాదించేటువంటి విద్య. నాగబేతాళ విద్య ఉన్నది, నాగబేతాళిని విద్య కూడా ఉన్నది. అలా ఈ నాగబేతాళిని విద్య ఇదేమిటి అని అంటే నిధులను మొదలైన వాటన్నింటినీ కూడా చూపిస్తూ ఉంటుంది. నాగజాతినంతా వశీకరణం చేస్తుంది. భైరవుడు బేతాళుడు కలిపినటువంటి ఒక విద్య కూడా ఉన్నది. అది భైరవ భద్రభైరవ వీరవేతాళ విద్య. ఇది కూడా ఏమిటి అని అంటే నిధులను చూడటానికి, నిధుల దగ్గర ఉండేటువంటి భూత ప్రేతములన్నింటినీ పారద్రోలి నిధులను వశీకరణం చేయటానికి ఈ విద్య బాగా ఉపయోగిస్తుంది. ఎందుకంటే చాలా చోట్ల నిధుల దగ్గర పెట్టినటువంటి వాళ్ళు భూతప్రేతములను కాపలా పెడతారు, మహాసర్పములను కాపలా పెడతారు. అవి ఎవడైనా సరే ఏ కారణం వలనైనా తెలుసుకొని ఇక్కడ నిధి ఉన్నది అని తెలుసుకొని దాన్ని తీసుకోవడానికి వెళ్ళేటట్టయితే వాళ్ళను చంపేస్తూ ఉంటారు ఈ భూతప్రేతములు ఇవన్నీ కూడాను. అవి కాకుండా కూడా ఏమీ రాకుండా రక్షించేటువంటి విద్యలు ఇవి. ఈ విద్యలు తెలుసుకొని జాగ్రత్తగా చేయాలి రుద్రాలయంలో, శివాలయంలో. లోకంలో చాలామంది మంత్రాలు చేసేటప్పుడు ఒక గురువు దగ్గర మంత్రోపదేశం తీసుకొని జపం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు కష్టాలు వస్తాయి. ఈ జపం వల్ల కష్టాలు వచ్చినవి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఏమిటండి జపం చేస్తుంటే కష్టాలు వచ్చినాయి అని అడుగుతూ ఉంటారు. కష్టాలు వాడి కర్మ వల్ల, పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల కష్టాలు వస్తాయి. ఆ కష్టాలు తీరటానికి Manthram చేస్తున్నాడు. అందువల్ల ఈ వచ్చినటువంటి కష్టాలు వాడి కర్మకు సంబంధించినవి కానీ ఈ జపమునకు సంబంధించినటువంటివి కాదు. కనుక జపాన్ని జాగ్రత్తగా చేసుకునేటట్టయితే దానివల్ల జపతో నాస్తి పాతకం, ఆ పాతకం నశించి ఆ బాధలు తొందరగా తొలగిపోతాయి. అంతేగాని ఒక మహామంత్రం జపం చేసినందువల్ల కష్టాలు ఎప్పుడూ రావు. లేకపోతే వీడి సాధన తీవ్రంగా లేకపోయేటైతే వాడు ఆశించినంత ఫలితం రాకపోవచ్చు, కానీ చేసింది అన్నడు వ్యర్థం కాదు. కనుక చేసే జపాలకు వచ్చినటువంటి కష్టాలకు ఉన్న సంబంధం ఈ దృష్టితోటి ఆలోచించి పరిశీలించవలసి ఉంటుంది. ఇంకా కొంతమంది ఏమిటి అని అంటే ఏ కారణము మొత్తం మీద ఈ మంత్రం మాకు పడలేదండి, నాకు ఇష్టం లేదు, మానేద్దాం అని అనుకుంటూ ఉంటారు. మానేయాలంటే పద్ధతులు ఇంతకుముందు ప్రస్తావించడం కూడా జరిగింది. వెళ్ళి ఆవు చెవిలో చెప్పి ఇక ఈ రోజు నుంచి కూడా ఈ మంత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను, నేను వదిలేస్తున్నాను అని చెప్పి వదిలేసేయచ్చు. లేదా ఒక జీవశక్తి కలిగిన నదిలోకో సరస్సులోకో వెళ్ళి చేతిలో నీళ్లు పోసుకొని మంత్రాన్ని ఉచ్చరిస్తూ ఆ నీళ్లు తిరిగి ఆ జలంలో పోసేసి ఈ మంత్రాన్ని వదిలేస్తున్నాను అని ఆ జలదేవతకు అప్పగించవచ్చు. కొన్నాళ్ళు అయిన తర్వాత మళ్ళీ అదే మంత్రం చేద్దామని అనిపించింది అనుకోండి, కావాలంటే పూర్వ గురువు దగ్గరికే వెళ్ళి మళ్ళీ ఉపదేశం పొందవచ్చు. లేదా ఒకసారి వదిలేశాడు కాబట్టి ఇంకెవరి దగ్గరికైనా కూడా వెళ్ళి ఆ మంత్రాన్ని ఉపదేశం పొందవచ్చు. ఇట్లా గురు పరంపర సంప్రదాయ క్రమంలో తీసుకోవలసినటువంటి పద్ధతులు, నియమాలు ఇవన్నీ కూడా ఉంటుంటాయి. అంటే గురు శిష్య సంబంధం, ఒక గురువును దగ్గర మంత్రం తీసుకున్న తర్వాత సామాన్యంగా మళ్ళీ ఆ మంత్రాన్ని వదిలేయకూడదు. రోజు కనీసం ఒక నాలుగు సార్లు ఐదు సార్లు అన్నా స్మరిస్తే సరిపోతుంది. ఈ విధంగా గురు పరంపర వదిలేయటం, మళ్ళీ తీసుకోవటం అనేటువంటివి వాటిల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక కాగా తామస సాధనాలు చేసేవాళ్ళు కొంతమందికి ఏమిటంటే ఈ మంత్రం చేస్తే నెత్తి అణుస్తుందండి అని అంటుంటారు. వాటికేమీ భయపడవలసిన పని లేదు. సాత్విక విద్యలు ఏ విధమైనటువంటి ప్రమాదాన్ని కలిగించవు. కొంచెం తీవ్ర విద్యల్లో ఉండేటువంటి ఇబ్బందులు కొద్దిగా ఉన్నాయి, వాటిని కూడా బలుల చేత వాటి చేత పోగొట్టుకోవచ్చు. దేవతలకు నైవేద్యం పెట్టాలా అంటే జపైస్తుష్యంతి దేవాశ్చ, జపముల చేతనే దేవతలు సంతోషిస్తే వరాలు ఇస్తారు. మన అభివృద్ధి కోసం తొందరగా సిద్ధించటం కోసం ఈ పూజలు, నైవేద్యాలు, అభిషేకాలు మొదలైనవన్నీ కూడా చేయొచ్చు. ఇంకా కాగా గురు పరంపర సంప్రదాయానికి సంబంధించినటువంటి ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకోవాలి. గురువు కూడా శిష్యుణ్ణి జాగ్రత్తగా పరిశీలించి ఇతడు యోగ్యుడా కాదా అనేటువంటి తెలుసుకొని వాళ్లకు తగినటువంటి మంత్రాలు ఇస్తూ ఉండాలి. అయోగ్యులైనటువంటి వ్యక్తులకు ఇచ్చేటట్లయితే దానివల్ల వాడికి మంత్రం సిద్ధించదు సరికదా, వాడు స్వభావతః ఏదైనా పొరపాట్లు చేసేవాళ్ళు ఉండేటట్లయితే అటువంటి వాడికి అయోగ్యుడికి ఇచ్చిన దోషం కూడా కొంత గురువుకు చెందుతుంది అని అంటారు. సరే, ఏదున్నప్పటికీ కూడా గురువులు దయామయులుగా ఉంటారు కాబట్టి అవతల వాళ్ళ యొక్క కష్టాలు తీర్చడం కోసం ఏ రకంగానే సరేనాయనా నువ్వు చెయ్యి, తప్పులు చేయబాకు అని చెప్పి చెబుతూ ఉంటారు. మంత్రాలను కొంతమంది దుర్వినియోగం చేస్తూ ఉంటారు, గురువులు చెప్పినా వినకుండా, అంటే శాప్రయోగాదులు ఇట్లాంటివి చేయటం అన్నమాట. దానివల్ల పాపం వస్తుంది కనుక ఆ పాపాన్ని వచ్చేటువంటి పనులు చేయకుండా జాగ్రత్తగా తనను తాను రక్షించుకుంటూ ఉండాలి. అయితే ఏమిటనంటే ధర్మరక్షణ, దుష్ట శిక్షణ చేసేటప్పుడు చేయవలసినటువంటి ప్రికాషన్స్ మొదలైన వాటిల్లో మరికొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వాటిని గురించి మళ్ళీ చెప్పుకుందాం. స్వస్తి.